అధికారులను అలాగే మంత్రులు కూడా అలర్ట్ చేయడం జరిగింది. మనం చూడొచ్చు, బస్సు ముందు భాగం పూర్తిగా ధ్వంసమైంది. ఉదయం ఆ డిపో నుంచి కూడా బస్సు వద్ది పొద్దునే నాలుగు గంటల నుంచి ఆ బస్సు బయలుదేరింది. అలాగే కరెక్ట్గా మార్నింగ్ సెవెన్ ఫైవ్కి ఈ ఘటన చోటు చేసుకుంది. మృతుల సంఖ్య ఈ ఘటనలో ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇటుగా మనం సీసీటీవీ ఫుటేజ్ చూడొచ్చు. పొద్దున్నే ఆ ప్రయాణికులతో బస్సు బయలుదేరేటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. ఉదయాన్నే నాలుగు గంటలకి అది ఆ డిపో నుంచి బయలుదేరింది ప్రయాణికులతో. కరెక్ట్ గా మార్నింగ్ సెవెన్ ఫైవ్ కి ఈ ఘటన చోటు చేసుకుంది. చాలా మంది నిన్న ఆదివారం కావడంతో చాలా మంది ఇళ్లకు వెళ్లి తిరిగి వారి గమ్యస్థానాలకు వెళ్ళినటువంటి చాలా మంది ప్రయాణికులు ఉన్నారు. అలాగే చాలా మంది విద్యార్థులు కూడా కాలేజెస్కి వెళ్తున్నటువంటి సందర్భంగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే కొంతమంది ఉద్యోగులు ఉద్యోగాలకు వెళ్ళేటువంటి ప్రయాణికులు కూడా మనకు కనిపిస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఒకరి నిర్లక్ష్యం వీరందరినీ కూడా మృత్యు వడికి చేరింది. ఈ మధ్యకాలంలో బస్సులు కూడా యమపాసాలాగా మారుతున్నాయి. పూర్తిగా ధ్వంసమైంది బస్సు ముందు భాగం. ఆ బస్సు బయలుదేరినటువంటి ఆ సీసీటీవీ ఫుటేజ్ ని మనం చూడొచ్చు. ఆ బస్సులో చాలా మంది ప్రయాణికులు అక్కడ స్టార్ట్ అయినప్పటి నుంచే చాలా మంది ప్రయాణికులు మనకు కనిపిస్తూ ఉన్నారు. పొద్దున్న నాలుగు గంటలకి ఆ బస్సు అక్కడి నుంచి స్టార్ట్ అవడం జరిగింది రంగారెడ్డి జిల్లాలో. సో ఈ ఘటనలో అయితే ఇప్పటి వరకు కూడా ఇరవై నాలుగు మంది మృత్యువడికి చేరుకున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. చాలా వరకు కూడాను ఇప్పటికే చాలా మంది మందికి క్షతగాత్రులు తీవ్రంగా గాయపడ్డారు. చాలా మందికి చేతులు, చాలా మందికి కాళ్ళు కూడా తీవ్రంగా గాయమైనటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయని మనకి సమాచారం అందుతుంది. ఆ మితిమీరిన వేగం అయితే ప్రాణాలు తీసిందని చెప్పుకోవచ్చు. ఒకరిద్దరి నిర్లక్ష్యం వల్ల చాలా మంది కుటుంబాల్లో అయితే విషాదం మిగులుస్తోంది.